అటువంటి ప్రతి ముఖ్యమైన నాయకులకి, సంఘీయులందరికీ కూడా మరి వాళ్ళ మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. మీరు ఇంత క్రితమే చెప్పాను నేను, ఇక్కడ ఒక ప్లేస్ ఇబ్బంది వలన మీ అందరినీ కూడా ఆహ్వానించే పరిస్థితి ఇక్కడ లేదు. మరి డాక్టర్ శ్రీని గారు, గుత్తుల శ్రీని గారికి కూడా హృదయపూర్వక ఆహ్వానం అండి. అలాగే కొత్తపేట వీరవల్లి శ్రీనివాస్ గారు వస్తూ
జరగాలనుకున్నాం. మరి దేవుడు కరుణించి మినిస్టర్ గారు అయ్యారు ఈరోజు. మరి మినిస్టర్ గారి ఆధ్వర్యంలో, వాళ్ళ తండ్రి గారు సత్యంబాబు గారి ఆధ్వర్యంలో
మంత్రివర్యులుగా గౌరవ శ్రీ సుభాష్ గారు, అదేవిధంగా హృదయపూర్వక కృతజ్ఞతలు. మరి ఎప్పుడు కూడా డయాస్ మీద కనపడడం కానీ డిస్ప్లేలో కానీ రాని ఒక వ్యక్తి
చెప్పింది 100% కరెక్ట్. ఎందుకంటే జస్టిస్ ఇన్ ఇండియా వాళ్ళు ఓబీసీలు, ఆ సర్టిఫికేట్ మనం తెచ్చుకోలేము. ఇక్కడి నుంచి వెళ్ళిన హైదరాబాద్ వాళ్ళు కూడా గౌడ పిచ్చి తోటి గౌడ్లో ఉంటున్నారు. కానీ యాక్చువల్గా ఈస్ట్ వెస్ట్ గోదావరి కృష్ణా జిల్లాలో పుట్టిన వాళ్ళకి ఓబీసీ సర్టిఫికేట్ ఇవ్వడానికి నేషనల్ బీసీ కమిషన్కి ఏ విధమైన అభ్యంతరం లేదు. మండల కమిషన్లో మనందరినీ కూడా బీసీలుగా ఓబీసీలుగా గుర్తించారు. నేషనల్ బీసీ కమిషన్ ద్వారా యూపీఎస్సీలో కానీ కూడా ఈ సర్టిఫికేట్ మరి మంత్రి గారికి నేను మనవి చేస్తూ ఒకసారి జస్టిస్ రోహిణి గారిని ఆవిడ యాదవ్ కుల
సెక్షన్తో వెళ్ళండి, చాలా బాగాలేదు అక్కడ, చాలా నేరోగా ఉంది ప్లేసు, దయించి అర్థం చేసుకోండి, కంగారు పడద్దు అసలు. మరి మీరు బొకేలు ఇచ్చిన తర్వాత డయాస్ ఖాళీ చేస్తే మరి సోదర సోదరీమణులందరూ కూడా మరి సేమ్ కార్యక్రమం నిర్వహిస్తారు. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. జై జై శెట్టి బలిజ, జై జై శెట్టి బలిజ, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి.